ప్రపంచంలో ఉగ్రవాదాన్ని జాతీయ విధానంగా మార్చుకున్న దాదాపు ఏకైక దేశం పాకిస్తాన్. భారత్ మీద ద్వేషం అనే ఒకే కారణంతో ఉగ్రవాదులను పాలు పోసి పెంచి పోషిస్తోంది పాక్. ఆర్థిక కష్టాలు, ఆకలితో దేశ ప్రజలు అల్లాడిపోతున్న ఉగ్రవాదులకు మాత్రం దండిగా నిధులు అందించడం, వారిని భారత్ మీదకు ఎగదోయడం ఇదే దాయాది పని. పాక్ ఉగ్రచర్యలకు ఎప్పటికప్పుడు గట్టిగానే సమాధానమిస్తూ వస్తున్న భారత్ పహల్గాం ఉగ్ర ఘటనకు మాత్రం మరచిపోలేని జవాబే ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు కనిపిస్తోంది. 15 రోజులుగా జరుగుతున్న పరిణామాలను చూస్తే భారత్ పాక్పై దాడికి పూర్తి వ్యూహరచనతోనే ముందుకు కదలాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.
సుందర్ పిచాయ్, సత్యనాదెళ్ల, శంతను నారాయణ్ భారత్ ప్రపంచానికి అందించిన టెక్ దిగ్గజాలు. Hafiz Saeed, Maulana Masood Azhar, Tahawwur Rana, David Headley Pakistan ప్రపంచానికి అందించిన ఉగ్రవాదులు. ఓవైపు క్లిష్టతర చంద్రుడి దక్షిణ ధ్రువం మీద రోవర్ను దించడం సహా అనేక సాంకేతిక ఆవిష్కరణలకు భారత్ కేంద్రంగా మారితే, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఆ పాపానికి ఫలితంగా ప్రపంచ దేశాల వద్ద దేహి అంటూ దేబరిస్తోంది పాక్. దేశం అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న పహల్గాం ఉగ్రవాద దాడికి కుట్ర పన్ని 26 మంది అమాయకుల ప్రాణాలను తీసింది. ఈ ఘటనపై యావత్ భారతదేశంలో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతుండగా కేంద్ర ప్రభుత్వం కూడా దాడిని అత్యంత తీవ్రంగానే పరిగణిస్తున్నట్టు తెలుస్తోంది. దాడికి తగిన ప్రతీకారం తీర్చుకునే యోచనలో ఉన్నట్లు సమాచారం. పక్కా ప్రణాళికతోనే పాక్కు తగిన బుద్ధి చెప్పే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. పహల్గాం ఉగ్రవాద దాడి జరిగినప్పటి నుంచి ప్రధాని నరేంద్ర మోదీ రక్షణ, హోం, విదేశాంగ మంత్రులు, త్రిదళాధిపతులతో జరుపుతున్న వరుస భేటీలు పాక్కు భారత్ గట్టి జవాబే ఇచ్చే యోచనలో ఉన్నది అన్న అంచనాలను బలపరుస్తున్నాయి. గతంలో ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు రెండు సందర్భాల్లో భారత్ పాక్పై దాడులు చేసింది. 2016లో జమ్మూ కశ్మీర్లోని ఉరీ సెక్టార్లోని సైనిక శిబిరంపై దాడిలో 19 మంది సైనిక సిబ్బంది అసువులు పాసిన ఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రతీకార దాడులకు వ్యూహరచన చేసింది. ఉగ్రవాద స్థావరాల గురించి ఆరా తీసిన కేంద్రం వారు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో తలదాచుకున్నట్లు గుర్తించింది. తర్వాత పక్కా ప్రణాళికతో సెప్టెంబర్ 29న భారత కమాండోలు నియంత్రణ రేఖను దాటి వెళ్లి పీఓకేలో ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేశారు. ఈ దాడుల్లో 19 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే ఈ సంఖ్య 70 వరకు ఉండవచ్చని కూడా వార్తలొచ్చాయి. అప్పటి వరకు భారత్ అలాంటి దాడి నిర్వహించడం అదే తొలిసారి.
ఉరి ఉగ్రవాద దాడి ఘటన తర్వాత భారత భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకుని పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన అతిపెద్ద దుశ్చర్య 2019 పుల్వామా ఘటన. ఆ ఏడాది ఫిబ్రవరి 14న పుల్వామాలో సిఆర్పీఎఫ్ జవాన్లు ప్రయాణిస్తున్న వాహనాన్ని లక్ష్యంగా చేసుకుని ఆత్మాహుతి దాడి జరిపారు. పేలుడు పదార్థాలతో ఉన్న వాహనంతో సైనికుల వాహనాన్ని ఢీకొట్టారు. ఈ ఘటనలో 40 మంది జవాన్లు అమరులయ్యారు. యావత్ భారతీయులు ఈ సంఘటనతో రగిలిపోయారు. ఆ సమయంలో కూడా భారత్ పాక్పై దాడులు జరిపింది. తగిన వ్యూహరచన చేసి ఏకంగా పాక్ భూభాగంలోకి వెళ్లి మరీ దాడి చేసింది. ఫిబ్రవరి 26న పాక్లోని బాలాకోట్లో గల జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరాలపై భారత వైమానిక దళం మెరుపు దాడి జరిపి బాంబుల వర్షం కురిపించింది. ఈ ఘటనలో పదుల సంఖ్యలో ముష్కరులు హతమయ్యారు. గతంలో జరిపిన 2 ప్రతీకార దాడులకు భారత్ తీసుకున్న సమయం 10 నుంచి 12 రోజులు. ఇప్పుడు పహల్గాం దాడి జరిగి 2 వారాలు దాటిపోయింది. అయితే పహల్గాం దాడికి ప్రతీకారంగా గతంలో ఇచ్చిన దానికి మించి మరింత గట్టి దెబ్బ కొట్టేందుకే కేంద్ర ప్రభుత్వం కాస్త సమయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అందుకు పకడ్బందీ వ్యూహ రచన చేస్తున్నట్లు సమాచారం. ఏమాత్రం తేడా వచ్చినా పరిస్థితులు తలకిందులయ్యే ప్రమాదం ఉండడంతో పక్కా ప్రణాళికతో పాక్పై దాడికి కేంద్రం సైనిక దళాలు మేధోమథనం జరుపుతున్నట్లు తెలుస్తోంది. పాక్లోని ఉగ్రవాద స్థావరాలను గుర్తించడం, వాటిపై దాడి, పాక్ ప్రతిస్పందించే తీరు, పూర్తిస్థాయి యుద్ధం లేదా అణ్వాయుధ పోరాటానికి దారితీస్తే ఏం చేయాలి, దానికయ్యే ఖర్చు, ప్రపంచ దేశాల స్పందించే తీరు వంటి అంశాలను క్షుణ్ణంగా బేరీజు వేసుకున్న తర్వాత మాత్రమే భారత్ దాడి చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. గత 2 వారాలుగా జరుగుతున్న వరుస భేటీల్లో ఇదే అంశంపై చర్చ జరుగుతున్నట్లు సమాచారం.
3 సార్లు యుద్ధం జరిగింది భారతదేశానికి పాకిస్తాన్కి, కానీ ఎప్పుడూ ఇండస్ వ్యాలీ ట్రీటీని అబియన్స్లో పెట్టలేదు. ఫస్ట్ ముఖ్యమైనది. సెకండ్ టైం డిప్లొమాటిక్ మిషన్స్ని తగ్గించడం, ఇండియాలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళని పంపించేయటం. అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రస్తుతం దాదాపు 2000 మందిని కాశ్మీర్లో డీటైన్ చేశారు ఉగ్రవాద అనుమానంతో, యాంటీ టెర్రరిజం లాస్ కింద, demolition of houses of terrorist. ఇలాంటి చర్యలు ఎప్పుడూ భారతదేశం తీసుకోలేదు. అంటే యుద్ధం వస్తుందో రాదో కానీ తప్పకుండా ఒక బలమైన యాక్షన్ అయితే ఉంటుందనే రెస్పాన్స్ తెలుస్తుంది రక్షణ రంగ నిపుణుల నుంచి. ఎవరు ప్రధానమంత్రి అయినా ప్రెసిడెంట్ అయినా పాకిస్తాన్లో రాజ్యాన్ని చలాయిస్తుంది ఎవరు? పాకిస్తాన్ ఆర్మీనే. లేకపోతే పాకిస్తాన్ జనరల్సే అధికారం చలాయిస్తారు వాళ్ళ చేతిలోకి తీసుకొని. కారణం ఏంటంటే అసలు ఎప్పుడు పాకిస్తాన్ ఆవిర్భవించి నుంచి సివిలియన్స్ కంట్రోల్ అంతా పాక్ ఆర్మీ చేతిలో ఉంది. పాక్ ఆర్మీ ఐఎస్ఐ కదా, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద తండాలను పెంచి పోషిస్తుంది వాళ్ళే.
పీఓకేను దొంగచాటుగా ఆక్రమించుకున్న పాకిస్తాన్ అక్కడి సహజ వనరుల్ని దోచుకుంటూ ఆ ప్రాంతాన్ని ఉగ్రస్థావరంగా మార్చింది. ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తూ వారిని పీఓకే గుండా భారత్లోకి ఎగదోస్తోంది. అయితే పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత అక్కడి నుంచి వారిని తరలించినట్లు సమాచారం. ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను పాక్ సైన్యం దగ్గరుండి మరీ ఖాళీ చేయించింది. వారిని ఆర్మీ షెల్టర్లో బంకర్లకు తరలించింది. పీఓకేలోని కెల్, సర్ది, దుద్నియల్, ఆత్ముఖం వంటి ప్రాంతాల నుంచి ఉగ్రవాదుల్ని తరలించినట్లు నిఘా వర్గాల సమాచారం. ఉగ్రవాదులు జమ్మూ కశ్మీర్లోకి చొరబడ్డానికి ముందు వారు నివసించే కీలక ప్రాంతాలుగా లాంచ్ ప్యాడ్లు పనిచేస్తాయి. వీటిలో 150 నుంచి 200 మంది శిక్షణ పొందిన ఉగ్రవాదులు ఉండేవారని, భారత్లో చొరబాటు కోసమే వారిని అక్కడ సిద్ధం చేసి భారత దాడి భయంతో తిరిగి తరలించింది పాక్ సైన్యం. జమ్మూ కశ్మీర్లో లష్కరే తోయిబా, దాని అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్, అల్ బదర్ సహా పలు ఇతర చిన్న సంస్థలు పనిచేస్తున్నాయి. వీటి ఆర్థిక కార్యకలాపాలను పరిశీలిస్తే పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ శిక్షణ, ఆయుధాలు, ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఒక అంచనా ప్రకారం జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాల కోసం పాకిస్తాన్ సంవత్సరానికి $5 మిలియన్ ఖర్చు చేస్తుంది. మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ ద్వారా సంపాదించిన ఆదాయం, ముఖ్యంగా పాకిస్తాన్లోని స్మగ్లర్ల ద్వారా ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు అందుతాయి. World Association of Muslim Youth, Rabita e Alam Islami, Friends of Kashmir వంటి విదేశీ సంస్థలు కూడా జమ్మూ కశ్మీర్లోని ఉగ్రవాదులకు విరాళాల రూపంలో నిధులను అందిస్తాయి. నిధులను స్వచ్ఛంద కార్యకలాపాల పేరుతో సేకరించిన ఉగ్రవాదానికి మళ్లుతాయి. స్థానికంగా వెబ్సైట్ల ద్వారా కూడా నిధులు సేకరిస్తారు. ఇలా నిద్రాణంగా ఉంటూ జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదులు పనిచేస్తున్నారు. వీటన్నింటి సమాచారం కేంద్రం సేకరిస్తున్నట్లు తెలుస్తోంది.
ఉగ్రవాదుల్ని పోషించడం అంటే it's a part of military strategy. వాళ్ళు మిలిటరీ స్ట్రాటజీలో ఒక భాగం. యాంటీ ఇండియా ప్రోపగాండా లేకపోతే పాకిస్తాన్ లేదు. అది ఒక ఆర్టిఫిషియల్గా నాటి రెహమత్ అలీ ఆర్టిఫిషియల్గా ఒక దేశం ఉండాలని క్రియేట్ చేసి చేయబడింది అది. ఇప్పుడు స్వతంత్ర సమరయోధంలో ఆ ప్రాంతంలో కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ లాంటి వాళ్ళు, ఫ్రాంటియర్ గాంధీ, ఆ ప్రాంతం నుంచే స్వతంత్ర సమరయోధులు ఉన్నారు అక్కడ. అలాంటి దాన్ని ఒక ఆర్టిఫిషియల్ ఎంటిటీగా పాకిస్తాన్ క్రియేట్ చేశారు. వారి మధ్య ఎన్నో విభేదాలు ఉన్నాయి. షియా సున్నీ అవునండి, అహ్మదియా కాన్ఫ్లిక్ట్, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ చాలా ఉన్నాయి. అలాగే ప్రాంతీయ భేదాలు చాలా ఉన్నాయి. పాలిటిక్స్ డామినేటెడ్ బై పంజాబీస్ అని. సో ఈ పరిస్థితుల్లో ఏకీకృతం కావాలి పాకిస్తాన్ అనుకుంటే యాంటీ ఇండియా ప్రాపగాండా ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడా కాశ్మీర్ని ఒక డిస్ప్యూటెడ్ టెరిటరీగా చూపిస్తేనే వాళ్ళు ఇస్లామైజేషన్ జరుగుతుందని జనరల్ జియావుల్ హక్ ప్రవేశపెట్టాడు కాన్సెప్ట్ ఇస్లామైజేషన్. ఇస్లామైజేషన్ ఉంటే కనీసం అది యూనిఫైడ్గా, యునైటెడ్గా ఉంటుంది అనేది ఒక ఉద్దేశం. కాబట్టి ఎప్పుడు కూడా కాశ్మీర్ని ఒక ఇష్యూగా చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు.
పహల్గాం దాడి తర్వాత యావత్ భారతదేశంలో ఇప్పుడు భావోద్వేగపూరిత వాతావరణం నెలకొంది. పాకిస్తాన్కు గట్టి జవాబు చెప్పాలని ప్రజల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. అయితే సైనిక ఆపరేషన్ ప్రజల భావోద్వేగాల ఆధారంగా ఉండదని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. వేగం, ఆశ్చర్యం, రహస్యం అనే మూడు అంశాల ఆధారంగా జరుగుతుందని అంటున్నారు. ఆపరేషన్ సందర్భంగా పరిస్థితి ఏ స్థాయికి వెళ్లినా సొంతంగా పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. అందుకు సిద్ధంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. అది యుద్ధం వరకు వెళ్లినా వెనక్కి తగ్గేదేలే అన్నట్లు ఉండాలని పేర్కొంటున్నారు. అందువల్ల లెక్కలన్నీ పక్కాగా ఉన్నాయని తేలిన తర్వాతే కేంద్ర ప్రభుత్వం పాక్కు గట్టి జవాబివ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. అయితే జరుగుతున్న పరిణామాలను చూస్తే కొట్టబోయే దెబ్బ పాక్ ఎప్పటికీ మర్చిపోకుండా ఉండవచ్చని, మళ్లీ భారత్ వైపు అది కన్నెత్తి చూడకుండా చేయగలదు అనే విశ్లేషణలు ఉన్నాయి.